మీరన్నీ కూడా ఎందుకని టి కృష్ణ గారు మీ కాంబినేషన్లో మీరు చేసిన సినిమాలన్నింటిలో కూడా విజయశాంతి గారే హీరోయిన్ ఎందుకు? దట్టు ఒంగోలులో ఉన్నంతకాలం మీ ఇంట్లోనే ఉండేవాళ్ళు అంటగా?
అవును, మా ఇంట్లోనే ఉండేది.
ఓకే. ఎందుకని అంటే మిగతా వాళ్ళందరూ హోటల్లో ఉండేవారు, ఆమెను మాత్రం ఎందుకు మీ ఇంట్లో ఉండేవాళ్ళు?
అమ్మాయి కదా,
ఓకే.
మాతో పాటు కలిసి ఉంటుంది అని అంతే.
ఓకే. అంతే.
ఎందుకు హోటల్లో మా తోబుట్టులాగానే.
మీ అమ్మాయిలన్నీ ఓకే. మీరేమన్నా విజయ అని పిలిచేవాళ్ళ, శాంతి అని పిలిచేవాళ్ళ?
అబ్బాయి శాంతి అనేవాళ్ళు.
శాంతి, అందరూ శాంతి అనే పిలిచేవాళ్ళు అనమాట.
శాంతి అని.
ఓకే.
కృష్ణ గారు కూడా శాంతి అనేవాళ్ళు.
అదే.
తను డైరెక్టర్ గారు అనేది.
ఎందుకు మీ మధ్య అనుబంధం అనేది మీ ముగ్గురు కాంబినేషను?
అంటే ఏం లేదండి, ఆ అమ్మాయి కరెక్ట్గా టీనేజ్ టైంలో ఫస్ట్ సినిమా యాక్ట్ చేసేటప్పుడే ఓ మంచి సినిమా, నటనకి స్కోప్ ఉన్న సినిమా యాక్ట్ చేస్తున్న ఫీలింగ్ ఆ అమ్మాయికి.
ఓకే.
అంతే కదా.
ఏది మీ కాంబినేషన్ వచ్చిన ఫస్ట్ ఫిల్మా నేటి భారతంలో?
నేటి భారత్, నేటి భారతంలో సుమన్ ఎంత మంచి క్యారెక్టరు, ఈ అమ్మాయి అంతకు మించిన క్యారెక్టర్ కదా.
అవును. అవును.
సో ఆ అమ్మాయికి ఆ ఫీలింగ్ వచ్చి ఇన్వాల్వ్ అయింది. ముందేమో వద్దనుకున్నారు, మాకు డేట్స్ ఇచ్చి కన్ఫర్మ్ చేసి కూడా మళ్ళీ లేవు లేవు క్యాన్సిల్ చేస్తున్నాం అని చెప్పి అంటే మళ్ళీ మేము వెళ్ళి బతిమలాడుకొని ఏదో చేసుకున్నాం.
అప్పుడు ఆ అమ్మాయి ఆమె యాక్చువల్గా కమర్షియల్ సినిమాలే కదా చేస్తూ ఉంది.
కమర్షియల్ సినిమాలు కూడా పెద్ద సినిమాలు కాదు, చిన్నయే.
ఓకే.
12 కాపురానికి 12 సూత్రాలు, ఆ చంద్రమోహన్ తోటి ఏదో సినిమా, ఆ సినిమా, ఇలాంటి సినిమాలే.
ఓకే.
బట్ మన దాని తర్వాత పెద్ద పెద్ద సినిమాలు వచ్చినాయి అమ్మాయికి.
అవును.
సో ఆ టైంలో మేము ఫ్రెష్గా రావటం, కరెక్ట్గా 17 years అనుకుంటా అప్పుడు ఆ అమ్మాయికి, 16 or 17 years.
Okay. అంటే కృష్ణ గారితో అప్పుడు కిలాడి కృష్ణుడు అనే సినిమా ఫస్ట్ ఫిల్మ్ హీరోయిన్గా ఆమెకి.
హీరోయిన్ అంటే ఏదో నామాత్రపు హీరోయిన్ అయ్యి,
అదే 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 విజయ నిర్మల గారు తీసుకొచ్చారు కదా.
వేరాజ్ మా సినిమాలో హీరోయిన్ అంటే అసలు మామూలు విషయం కాదు కదా.
అవును. మీ హీరోకి ఎంత ఇంపార్టెన్స్ ఉంటుందో ఖచ్చితంగా హీరోయిన్కి అంత ఇంపార్టెన్స్. కొన్ని చోట్ల ఈమె హీరోయిన్ క్యారెక్టర్ ఎక్కువగా ఉంటుంది, ఎలివేట్ అవుతుంది.
సో సెకండ్ ఫిలిం అనేటప్పటికి మళ్ళీ కాంబినేషన్ డెఫినెట్గా సక్సెస్ఫుల్ కాంబినేషన్ కదా.
దేశంలో దొంగలు పడ్డారు, మళ్ళీ దానిలో తీసుకున్నారు.
దేశంలో మొదలుపడ్డారు, మళ్ళీ ఆ అమ్మాయినే తీసుకున్నాం. వందే మాత్రంకి వచ్చి వేరే తీసుకుందామంటే డేట్స్ అడ్జస్ట్ కాలే. వందే మాతరం అంటే మా బ్యానర్ కాదు అది, హరికృష్ణ గారని లక్ష్మీ చిత్ర డిస్ట్రిబ్యూటర్,
అవును.
సుహాసిని అనుకున్నారు, డేట్స్ అడ్జస్ట్ కాలే, అవైలబిలిటీ లేదో ఆ అమ్మాయి ఏదో జరిగింది, సరే కాదు అనుకున్నారు. దాని తర్వాత దేవాలయం,
శోభన్ బాబు గారు హీరో.
శోభన్ బాబు గారి పక్కన మళ్ళీ విజయశాంతి, ఏదో మా ఇంటి ఆర్టిస్ట్ లాగా, మా సొంత ఆర్టిస్ట్ లాగా, మా సొంత మనిషిలాగా అయిపోయింది. బట్ వేరాజ్ ప్రతిఘటన కూడా అయిపోయిన తర్వాత రేపటి పౌరులు వచ్చేటప్పటికి డెఫినెట్గా మార్చాలనుకున్నాను. మరీ మొనాటిని అయిపోతుంది,
అవును.
రేపటి పౌరులకు మార్చాలనుకున్నాను. మార్చాలనుకున్నప్పుడు భానుప్రియ, సుహాసిని అనుకున్నాం.
హ్మ్.
1-6 సార్లు అప్రోచ్ అవ్వడం కూడా జరిగిందనుకుంటా.
ఓకే.
ఈలోపు కృష్ణకి బాగలేకపోవటం,
హ్మ్.
మెడికల్ ట్రీట్మెంట్లో ఉండటం, తను
ఓకే.
ఎప్పుడు ఏ క్షణాన బాగుంటుందో ఏ క్షణాన బాగుండదో తెలియకపోవటం, తను బాగున్నప్పుడు మాత్రమే మేము షూటింగ్ చేయాలి అని అనుకోవటం, ఇలాంటి రెస్ట్రిక్షన్స్ కొన్ని ఉండేటప్పటికీ ఆ అమ్మాయి వాలంటరీగా వచ్చి మీరు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు, అవతల ఎంత పెద్ద డైరెక్టర్ అయినా ఎంత పెద్ద కన్సర్న్ అయినా నేను బతిమలాడి వాళ్ళని మీ దగ్గరకు వచ్చి యాక్ట్ చేస్తాను, నేనే యాక్ట్ చేస్తాను అని చెప్పని ఆ అమ్మాయి ఓపెన్ కన్సెంట్.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. అంటే తను ఒక స్వచ్ఛందంగా అంటే మీ మీద ఉన్నటువంటి ఆ!
అంటే తన స్థితిలో కృష్ణ మీద ఉన్న గౌరవంతో చేస్తానని.
హ్మ్. అవును.
నిజంగా ఎవరినో పెట్టుకొని ఇవాళ చేద్దాం అనుకుంటే అవైలబిలిటీ లేక ఆర్టిస్టుల కాంబినేషన్లు ఏమైపోతాయో ఏంటో తెలియని పరిస్థితి. సరే, అది కూడా మేం చేస్తాం మేం చేస్తాం అని బోల్డ్ ఎంతమంది ముందుకు వచ్చిన వాళ్ళు ఉన్నారు ఆ సినిమా రేపటి పౌరులు.
హ్మ్. అదే. ఎందుకంటే మీకున్నటువంటి అంత పేరు కదా! అది మామూలు ప్రతిష్టాత్మకమైనటువంటి నిర్మాణ సంస్థ కాదు కదా!
సో కృష్ణ ఫీలింగ్ ఏంటంటే మనకి ఇప్పుడు బాగలేదు కదా, బాగలేని టైంలో ఎవరెవరియో సినిమాలు చేస్తా వాళ్ళని సడన్గా ఇబ్బంది పెట్టడం అవుతుందేమో, మనమే చేసుకుందాం, ఆ ఇబ్బంది ఏదో మనమే పడదాం అని చెప్పి మనమే చేసుకున్నాం.
హ్మ్. హ్మ్.
మనమే అంటే నేను కృష్ణ కలిసి చేసుకున్నాం.
అదే. అదే. సో, దానికి కూడా తగ్గట్టుగా విజయశాంతి గారు కూడా.
విజయశాంతి కూడా కోఆపరేట్ చేసింది, 200% కోఆపరేట్ చేసింది.
హ్మ్. అదే. అంటే ఒక అందరూ అప్పుడు అనుకున్న మాట అదే. కృష్ణ గారి సినిమాల వల్లే ఆమె ఆ రేంజ్‌కి ఎదిగింది హీరోయిన్‌గా. సెపరేట్ కదా! మిగతా హీరోయిన్‌లు ఒక ఎత్తు, ఒక ఆర్టిస్ట్‌గా.
ఆర్టిస్ట్గా, హీరోయిన్ అంటే ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ భారతనారి చేశాను నేను.
సో, ఈమె సూపర్ హీరోయిన్ ఈమె. హ్మ్.
దాని తర్వాత భారతనారికి ముందు తనంతట తను ఏవిఎంలో సెట్లో మేము ఏదో నవభారతం షూటింగ్ అనుకుంటా చేస్తూ ఉన్నప్పుడు తనదేదో షూటింగ్ జరుగుతుంది పక్క ఫ్లోర్లో.
ఓకే. హ్మ్.
కలుసుకున్నాం. కలుసుకుంటే బాబురావు మనం సినిమా చేద్దాం అని చెప్పాను. తనే వాలంటరీ.
హ్మ్.
ఏంటంటే వీళ్ళంతా సినిమాలు చేస్తున్నా, పెద్ద పెద్ద సినిమాలు అన్నీ చేస్తా ఉన్నా, అన్ని డ్యూయెట్లు ఆడుకున్నా, డ్యాన్సులు చేయటం, కొత్త కొత్త కాస్ట్యూమ్స్ అన్నీ పెట్టడం, ఇదే కానీ కొంచెం స్టఫ్ ఉన్న వేషం పట్టం లేదు.
తన పర్ఫార్మెన్స్కి అదే.
చేద్దాం అంటే మనం చేద్దాం అనిపిస్తుంది. తప్పకుండానమ్మా నువ్వు చేద్దాం అంటే నేను సబ్జెక్ట్ తయారు చేస్తాను, హీరోయిన్ ఓరియంటెడ్ సబ్జెక్టే తయారు చేస్తాను అని అప్పుడు భారతనారి తయారు చేశాను.
ఓకే.
సో అప్పుడు భారతనారి అనే సినిమా బిజినెస్ అసలు బాగా చేశాము.
అవును.
అంటే అప్పట్లో మార్కెట్లో మన నాగార్జున గారు, బాలకృష్ణ గారు సినిమాలు ఏ రేంజ్లో అమ్ముడుపోతున్నాయో ఆ రేంజ్కి దాదాపుగా అమ్మేశాం మన సినిమాలు.
ఓ ఓకే. భారతనారి.
వితౌట్ చిన్న హీరో వినోద్ కుమార్ని పెట్టుకొని, but based on
Vijayashanti.
So విజయశాంతిది ఆ మార్కెట్ అంతా.
అదే అదే ఆమె ఇమేజ్ అంతా.
సో దాని తర్వాతే తను మళ్ళీ మనకి ఇంత బిజినెస్ ఉంది అని చెప్పి అనుకుని కర్తవ్యం చేశారు.
చేయటం. అవును.
అసలు కర్తవ్యంతో అసలు ఎక్కడికి లేడీ అమితాబ్,
అవును. ఆ సినిమా నుంచి ఆమె ఆ లేడీ అమితాబ్.
నా పక్కన ఎవరు ఆడవాళ్ళు నిలబడటానికి, హీరోయిన్లు నిలబడటానికి వీల్లేదు, నేను హీరోని అని చెప్పింది. గ్రేట్ అండి, బ్రహ్మాండంగా అమ్మాయి మంచి ఆర్టిస్ట్.
అవును. అదే. ఎప్పుడు మళ్ళీ ఎప్పుడన్నా కలిసి
ఎప్పుడన్నా కాకతాళీయంగా కలవటమేనండి, కలవటాలు. ఆ అమ్మాయి పెద్దగా ఎవరిని కలవదు.
అప్పుడు యాక్చువల్గా ఆ టైంలో అయితే మీ ఇంట్లో ఏదన్నా కార్యక్రమాలు జరిగినా కానీ, ఈవెంట్స్ ఉన్నా కానీ తను కూడా వచ్చేదని కూడా లేదు?
లేదు లేదు,
అట్లా ఏం లేదా? ఓకే. ఓన్లీ ప్రొఫెషనల్గానే ఉండేవాదా?
పెద్ద కార్యక్రమాలు ఏం జరగలేదు కానీ బట్ అట్లా రావటాలు పోవటాలు కూడా పెద్దగా ఏం లేదు,
అదే అంటే ప్రొఫెషనల్గానే ఉండేది మీ మధ్య ఆ బంధం ఏదైతే ఉందో అదంతా కూడా.
అంతే. ఎప్పుడైనా కలిస్తే క్యాజువల్గా మాట్లాడుకోవటం తప్ప ఫోన్లు చేసుకోవటాలు కానీ ఇలాంటివి ఏం లేవు.
ఏమి లేవు. ఓకే. సో ఇంకా తర్వాత ఆమె చాలా కాలం తర్వాత పాలిటిక్స్లోకి వెళ్ళారు.
పాలిటిక్స్లోకి వెళ్ళింది.
అవును.
దాని తర్వాత ఎప్పుడన్నా కలుద్దాం అని చెప్పి అనుకుంటాను నేను, అట్లాగే గడిచిపోతూ ఉంది.
అది మళ్ళీ ఆ మహేష్ సినిమాతోటి మళ్ళీ చాలా కాలం తర్వాత ఆల్మోస్ట్ 11 ఏళ్ళు అంత గ్యాప్ తర్వాత చేశారు ఆమె.
మళ్ళీ
అది ఇప్పుడు కళ్యాణ్ రామ్ సినిమా, అందులో మళ్ళీ కర్తవ్యంలో చేసినటువంటి ఒక police officer role, police role.
చేశారు, మళ్ళీ ఇప్పుడేదో చేస్తారు. Kalyan Ram police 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 police
అదే. సో అయినా కానీ తగ్గలేదు అన్నట్టే ఉంది అసలు ఆమెలో, అదే
బాగుంది, పవర్ఫుల్గా,
పవర్ఫుల్గానే ఉన్నారు.
బాగా పొగరుగా ఉంటుందిలేండి క్యారెక్టర్లో, పోలీస్ క్యారెక్టర్లో మంచి.
<laughs> అవును. ఆమె కరెక్ట్గా సూట్ అవుతుంది అట్లా ఆ టైప్ ఆఫ్ రోల్స్ అనేది. అదే.
ఈవెన్ ఇప్పుడు మాది డ్రెస్సే లేదు కానీ ఓ నేటి భారతం కానీ, ఓ దేశంలో దొంగలు పడ్డారు కానీ, రేపటి ఇవన్నీ రెవల్యూషనరీ క్యారెక్టర్సే.
అవును. ఆమె చేసినవన్నీ కూడా
భారతనారి కానీ ఈ
మామూలు ఏదో సాదాసీదా గృహిణి క్యారెక్టర్లు ఏమి చేయలే మీ దాంట్లో అన్నా కూడా.
హీరోయిక్ క్యారెక్టర్సే.
ఆ పాత్ర పరంగా చూస్తే అది కూడా ఒక హీరోలానే ఉంటుంది ఆమె చేసిన మీ సినిమాలో చేసిన అన్నీ కూడా. మీది కాకపోయినా ప్రతిఘటన రామోజీరావు.